పెద్దవూర మండల కేంద్రానికి అందుబాటులో మిర్యాలగూడ జడ్చర్ల హైవే నుండి ఒక 6 కిలోమీటర్ల దూరాన ఉన్నటువంటి 10 ఎకరాల 20 గుంటల మంచి సారవంతమైన సేద్యంలో ఉన్నటువంటి బత్తాయి తోట, కాతకు వచ్చినటువంటి రన్నింగ్ తోట. ఇందులో ఒక మూడు బోర్లు, ఒక ట్రాన్స్ఫారంతో కూడినటువంటి బత్తాయి తోట, ఎరుపు బత్తాయి తోట, టోటల్ రెడ్ సాయిల్ ల్యాండ్ అమ్మకానికి గలదు. సొంత ట్రాన్స్ఫారం, బోరు, మంచి కాతకు వచ్చినటువంటి చెట్లు. 10 ఎకరాల 20 గుంటలు. అదే ఈ 10 ఎకరాల 20 గుంటలు గెట్టు కానుకొని ఉన్నటువంటి మరొక 6 ఎకరాలు మంచి ఒక 4 ఏండ్ల చెట్లు, మంచి సేద్యంలో ఉన్నటువంటి సారవంతమైన భూమితో కూడినటువంటి చెట్లు. ఈ 6 ఎకరాలు కూడా అమ్మకానికి గలదు. ఇందులో ఒక నాలుగు బోర్లు, ట్రాన్స్ఫారం కలదు. రెండు 10 ఎకరాల 20 గుంటలు, 6 ఎకరాలు వేరు వేరు అంటే వేరు వేరు ఇవ్వగలరు. లేదు, 10 ఎకరాలు 20 గుంటలు అంటే 10 ఎకరాలు 20 గుంటలు, 6 ఎకరాలు అంటే 6 ఎకరాలు అమ్మబడును.